హలో అండి, welcome back to my channel. ఈ వీడియోలో మేక తలకాయ కాళ్ళ కూర ఈజీగా అండ్ పర్ఫెక్ట్గా ఎలా చేసుకోవాలో చూద్దాం. ముందుగా ఈ కర్రీకి కావాల్సినవి చూద్దాము. నేను ఇక్కడ ఒక వన్ కేజీ మేక తలకాయ కాళ్ళు తీసుకొని స్మెల్ రాకుండా పసుపు ఇంకా సాల్ట్ వేసుకొని వాటర్తో నీట్గా వాష్ చేసుకొని పెట్టుకున్నాను. రెండు పెద్ద సైజు ఉల్లిగడ్డల్ని ముక్కలుగా కట్ చేసుకొని ఐదారు పచ్చిమిర్చిని ముక్కలుగా కట్ చేసుకొని పెట్టుకోవాలి. ఇంకా మసాలా కోసం కొంచెం షాజీరా, ఐదారు లవంగాలు, రెండు యాలకులు, ఒక చెక్క, కొన్ని మిరియాలు వేసుకోవాలి. ఇప్పుడు ఒక గిన్నె పెట్టుకొని అందులో నూనె పోసుకొని అది వేడయ్యాక అందులో ఈ మసాలాలన్నీ వేసుకోవాలి. తర్వాత అందులోనే కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కల్ని, పచ్చిమిర్చి ముక్కల్ని వేసుకొని ఉల్లిపాయలు పచ్చివాసన పోయేంత వరకు, గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు హై ఫ్లేమ్లోనే ఫ్రై చేసుకోవాలి. ఉల్లిగడ్డలు గోలిన తర్వాత అందులోనే ఫోర్ టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని మంచిగా ఫ్రై చేసుకోవాలి. పచ్చిధనియాల పొడి ఒక టూ టేబుల్ స్పూన్ వేసుకొని హాఫ్ టీ స్పూన్ పసుపు వేసుకొని కలుపుకోవాలి. ఇప్పుడు ఫ్లేమ్ని లో ఫ్లేమ్లోకి మార్చుకొని తగినంత కారం వేసుకోవాలి. నేను ఫైవ్ టేబుల్ స్పూన్ కారం వేసుకున్నాను. మీరు మీరు తినే కారానికి తగినట్టుగా వేసుకోండి. కారం వేసుకున్న వెంటనే మటన్ తలకాయ కాళ్ళ ముక్కల్ని వేసుకొని మళ్ళీ కలుపుకోవాలి. మసాలాలు ఇంకా కారం ముక్కలకు పట్టుకోవడానికి ఒక ఐదు నిమిషాలు ఫ్లేమ్ని లో ఫ్లేమ్లో పెట్టుకొని మూత పెట్టేసి కూరని ఉడకనివ్వాలి.
తర్వాత మళ్ళీ మీడియం ఫ్లేమ్లోకి మార్చుకొని మూత పెట్టేసుకొని కూరలోని ఆయిల్ బయటికి వచ్చేంత వరకు ఉడకనివ్వాలి. ఇప్పుడు తగినంత సాల్ట్ వేసుకోవాలి. నేను త్రీ టేబుల్ స్పూన్ సాల్ట్ వేసుకున్నాను. మీరు మీరు తినే అంత వేసుకోండి. ఇప్పుడు మళ్ళీ కలుపుకొని గ్రేవీకి సరిపడా నీళ్ళని తీసుకోవాలి. తలకాయ కూర అనేది మరీ చిక్కగా ఉండదండి, కొంచెం పలచగానే ఉంటుంది. అందుకని ఈ కన్సిస్టెన్సీలో వాటర్ తీసుకోవాలి. నేను ఒక త్రీ గ్లాస్ వరకు వాటర్ యాడ్ చేసుకున్నాను. ఇప్పుడు ఇందులోనే half teaspoon garam masala, half teaspoon వేయించిన ధనియాల పొడి వేసుకొని మళ్ళీ కూరను కలుపుకోవాలి. కూర ఉడకడం కోసం మూత పెట్టేసి ఆరు నుంచి ఎనిమిది విజిల్లు వచ్చేంత వరకు మీడియం ఫ్లేమ్లో ఉడికించుకోవాలి. ముక్క ఉడికిన తర్వాత గ్రేవీ కన్సిస్టెన్సీలోకి వచ్చిన తర్వాత అందులో కొంచెం కొత్తిమీరని వేసుకొని మీడియం ఫ్లేమ్లో కూరని ఉడకనివ్వాలి. అంతే అండి, టూ మినిట్స్లో స్టవ్ ఆఫ్ చేసేసుకొని సర్వ్ చేసుకోవడమే. చాలా ఈజీ అండ్ పర్ఫెక్ట్గా చేసుకునే మటన్ తలకాయ కాళ్ళ కూర. ఇది రైస్లోకైనా, రాగి సంకటిలోకైనా, దోశలోకైనా, చపాతీలోకైనా బెస్ట్ కాంబినేషన్. మీరు ట్రై చేయండి. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.